ఇలా లవ్ లో ఉన్నావా?
నేనా నేను సింగిల్ బ్రో, నేను ఎప్పుడు సింగిలే ఉంటాను.
ఆ, మరి చెప్పు, ఎందుకు అంత బాధపడతావు?
సో ఎందుకంటే ఈ అమ్మాయిలు ఇలా మోసం చేస్తా అనేసి నేను లవ్ చేయట్లేదు అమ్మాయిలని.
ఓ డ్రమ్ లో వెళ్ళటం ఇష్టం లేదు నీకు?
ఇటు అమ్మాయిలు కాదు, పాపలు కూడా తుప్పలలో కూడా వేసుకొని పోతున్నారు. ఒకరు చంపేసిన ఎవరు ఏం చేయరు, అర్థమైందా?
ఉమ్, ఓకే.
సో అంతా ఇదైపోయింది. సో ఏంటంటే ఆ, మీరు ప్రపోజ్ చేయాలి, లవర్ చేయాలి అంటే ఇవన్నీ వరస్ట్. ఎందుకంటే మన తమ్ముడు పడ పడేయాలంటే ఒక నిమిషం పట్టదు, అర్థమైందా?
అన్న నీకు అమ్మాయి పడట్లేదని అలా చెప్తున్నావు. ఆ, ఆ.
కానీ కాకపోతే ఏంటంటే ఇవి ఈ రోజులలో డబ్బులు తీసి మోసం చేసుకునే వాళ్ళు ఉన్నారు చాలా మంది.
ఉమ్.
అమ్మాయిలైనా కూడా అబ్బాయిలు చాలా తక్కువ, అర్థమైందా? సో అమ్మాయిలు మాత్రం అలా ఉన్నారు. సో డెఫినెట్లీ ఏంటంటే ఈ ప్రపోజ్ చేయలు, లవర్ చేయలు ఎవరు జరుపుకుంటారంటే ఈ చనిపోయిన వాళ్ళకి మాత్రమే చేస్తారు. సో ఏంటంటే ఇంకోటి ఏంటంటే మన స్వాతంత్రం నుంచి కూడా మన ఆర్మీ వాళ్ళు కూడా చనిపోయిన రోజు ఫోర్టీన్త్, అవునా? సో ఆ, వాళ్ళు చనిపోయిన రోజు అది బ్లాక్ డే, ఓకేనా? ఇది జరుపుకోవడం చాలా మంచిది కాదు. ఆ రోజు ఏంటంటే ఆ, అలాంటి వాళ్ళ మీద రైట్ చేయాలి.
సో లవర్స్ డే రోజు ఆ,
ఎందుకంటే ఆ రోజు బ్లాక్ డే.
ఆ,
ఎందుకంటే ఇప్పుడు ఆ మనం ఎట్లా అంటే ఇప్పుడు ఇది ఆ, సో స్వాతంత్రం వచ్చినప్పుడు మనం వైన్ షాప్ ఎలా మూసేస్తారు, సో ఆ రోజు కూడా ఇలాంటి మూసేయాలి, చాలా మంచిది.
ఉమ్,
ఎందుకంటే అది బ్లాక్ డే రోజు,
అంటే తప్ప అంటావు నీవు? ఉమ్,
ఓయో ఓనర్స్ బయట
అది ఆ రోజు నెక్స్ట్ డే రోజు చేసుకో, ఏం కాదు, తప్పు లేదు కదా, అది ఏం లేదు ఇప్పుడు.
ఆ రోజు ఎక్కువ బుక్.
ఎందుకంటే వాళ్ళు బుకింగ్ చేస్తున్న రోజు ఏంటంటే చచ్చిపోయిన రోజు వాళ్ళకు పెడతారు చూసినావా? సో అలాంటి రోజు వాళ్ళు చేస్తున్నారు కాబట్టి అంటున్నాం కదా, చేసుకోలేదు, నేను మాత్రం
అంటే బుక్ చేసిన వాళ్ళు చేసుకోలేదా? ఓకే, ఆ, చెప్పు తర్వాత.
మూడు మూడు రోజులు డైవర్స్ తీసుకుంటున్నారు.
చేసుకోలేదు. రేపటి
ఎందుకోసం అంటారు? దేని దేని వల్ల ఇది జరుగుతుంది?
డైవర్స్ అంటే ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఒక అమ్మాయి ఏంటంటే వాళ్ళు ప్రేమిస్తుంది, ప్రేమించిన తర్వాత నెక్స్ట్ డే రోజు ఇంకొక డబ్బు చూపిస్తుంది, డబ్బు చూపిస్తే వాడి పక్కన వెళ్ళిపోతుంది.
అంటే డబ్బు అట్రాక్ట్ చేయాలి.
అయ్యో, ఈ డబ్బు
బ్రో ఇంత ఎమోషనల్ గా ఉంటది బ్రో.
అర్థమైందా? ఈ డబ్బులు ఏంది ఈ రోజులలో ఏం నడవట్లేదు, అర్థమైందా? సో అది చూస్తే చాలా మంది ముందుకు వస్తు తెలుసుకోవాలి కదా, తెలుసుకోవట్లేదు కాబట్టి అలా ఉంది.
అంటే అది ఫేక్.
అంటే మీరు సింగిల్
పెళ్లి చేసుకున్నా కూడా పక్కింటో పోవాల్సిందే. అది ఉంది.
బ్రో మీ మాటల్లో
లవ్ ఫెయిలియర్ కాబట్టి చెప్తున్నా నేను, గట్టిగా ఎమోషనల్ అని చెప్తున్నా కాబట్టి.
ఓకే ఓకే ఓకే.
గట్టిగా తగిలిందా?
ఎంత ఎంత ఖర్చు పెట్టావు? ఎంత ఖర్చు పెట్టావు?
గట్టిగా తగిలిందా?
మంచిగా ఉన్నాడు కాబట్టి మంచిగా చూసి మోసించారు తెలుసా,
No
ఉమ్.
వెళ్ళిపోతావా వెళ్ళిపో.
కాదు, మనుషులకే వస్తాయి అన్న వద్దన్న.
కాబట్టి మళ్ళా నీలాంటి
ఎంత ఖర్చు ఎంత ఖర్చు పెట్టావు బ్రో?
ఆ?
ఎంత ఖర్చు పెట్టావు?
ఏనా నేను ఖర్చు పెట్టానా ఖర్చు పెట్టాను తర్వాత విషయం.
నువ్వే తీసుకున్నావా?
ఎందుకంటే నేను అంత స్ట్రగుల్స్ అయినా, ఓకేనా?
ఉమ్.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను నేను, లవ్ చేసి మోసపోకండి, ఓకేనా?
bro, nineties kids కి నైన్.
అంటే అలా ఆయన ఒప్పుకోలేదా?